ఈ మధ్య కాలంలో సినిమా ప్రమోషన్స్ చాలా వెరైటీగా జరుగుతున్నాయి. ట్రెండ్కు తగ్గట్టుగా సినిమా ప్రమోషన్స్ చేస్తున్నారు సినిమా వాళ్ళు. సోషల్ మీడియా వాడకం ఎక్కువైన ఈ కాలంలో సినిమా ప్రమోషన్స్ కూడా అదే స్టైల్లో చేస్తున్నారు సినిమా టీమ్స్. ఏదైతే వైరల్ అవుతుందో, జనాల్లోకి ఏది అయితే ఎక్కువగా వెళ్తుందో ప్రమోషన్స్ లో కూడా అలాగే ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే బర్త్డే బాయ్ అనే సినిమా కోసం జబర్దస్త్ ఫ్రేమ్ రోహిణి ఓ రేవ్ పార్టీలో దొరికిపోయినట్టు ఓ ఫన్నీ వీడియో చేశారు. ఇప్పటికే టాలీవుడ్ నటి హేమ రేవు పార్టీలో పాల్గొని వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. హేమకు సంబంధించిన రేవు పార్టీ వ్యవహారం పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. వారం 10 రోజులు న్యూస్లో నిలిచింది ఈ హేమ వ్యవహారం. అయితే ఇదే థీమ్తో రోహిణి తన సినిమా ప్రమోషన్స్ చేశారు. రేవు పార్టీలో దొరికినట్టు ఓ వీడియో చేసింది రోహిణి. దాంతో అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత అది సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చేసిందని తెలిసి నవ్వుకున్నారు. అయితే ఒక జర్నలిస్టు మాత్రం ఆమెపై కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. నిప్పు లేనిదే పొగరాదు, ఆమె రేవు పార్టీకి వెళ్లే ఉంటుంది అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడారు. దాంతో ఆయనపై రోహిణి ఓ రేంజ్ లో ఫైర్ అయింది. ఈ మేరకు ఆమె ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది.
హాయ్ అండి. సో రీసెంట్గా the birthday boy ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది, చాలా వైరల్ అవుతుంది. అండ్ చాలా మీడియాస్ కూడా ఓహో ఇది రేవ్ పార్టీ కాదా ప్రమోషన్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు కూడా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఒక ఇంటర్వ్యూ చూశాను, ఇమ్మంది హనుమంతరావు గారు రెడ్ టీవీకి ఇచ్చారు. ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట. సార్, సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు మినిమం కామన్ సెన్స్ ఏంటంటే, ఒక ఇష్యూ గురించి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీకు బేసిక్ డీటెయిల్స్, అరే అది రియలా రీలా లేకపోతే ప్రమోషనా ఏంటనేది తెలుసుకొని వచ్చి మాట్లాడాలి కదండి. దొరికిందంట కదా ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని దొరికే ఉంటుంది, నిప్పులేంతే పొగరాదు కదా, చెప్తారా ఏంటి, ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మందు కూడా తాగను, అలాంటిది జస్ట్ ఇప్పుడు మూవీలో చేసిన సీన్స్ అన్నీ బయట నిజంగా చేసేసినట్ట అండి. అండ్ దాని గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు? ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా లావ్ అయిపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్ను ఎవడు పెళ్లి చేసుకుంటానని ఫీల్ అవుతుంది ఏమంటే, లావుగా అంటే పెళ్ళిళ్ళు అవ్వండి, చేసుకోకూడదా? జర్నలిస్టులు అంటేనే నిజానిజాలు ఏంటనేది చెప్పేవాళ్ళు, ఏం తెలుసుకోకుండా వచ్చి ఊరికే కూర్చునే వాళ్ళు కాదండి. మీ సీనియర్ జర్నలిస్ట్ ఎలా అయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ ఎనీవేస్, మీకేం వర్క్ లేకపోతే ఖాళీగా ఉన్నారనుకోండి, ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి హ్యాపీగా. బట్ ఇట్లా ఏం తెలుసుకోకుండా ఊరికే వచ్చి ఏదో ఒకటి మాట్లాడకండి. మీరు సీనియర్ కాబట్టి నేను ఇంకా ఇంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను, బట్ ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చెప్పు తీసుకొట్టేదాన్ని.
బర్త్డే బాయ్ అనే సినిమాకి ప్రమోషన్స్ చేసినట్టు తాను తెలిపింది. అది వీడియో ప్రమోషనల్ కోసం చేశానని తెలుసుకుని మీడియా కూడా దాన్ని ఫన్నీ వీడియోగా తీసుకున్నారు. కానీ సీనియర్ జర్నలిస్టు తన గురించి తప్పుగా మాట్లాడారని ఓ వీడియోలో కూర్చుని తన గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారన్నారు. రేవు పార్టీ అనగానే నిజంగానే దొరికే ఉంటుంది, నిప్పు లేకుండా పొగరాదు కదా అని అన్నారు. ఏదైనా మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలి.
ఏమీ తెలియకుండా ఇష్టానుసారంగా ఎలా మాట్లాడతారని రోహిణి ఫైర్ అయ్యారు. ఇంకా ఎవరైనా అయితే మాత్రం చెప్పు తీసుకొని కొట్టేదాన్ని అని గట్టిగా చెప్పింది రోహిణి. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది.